RAHASYA MANTRA SADHANALU YouTube ఛానల్కు స్వాగతం. ఈ రోజున ఒక ఉగ్ర విద్య గురించి ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాము. ఎక్కువగా ఎవరికైతే శత్రుబాధలు ఉంటాయో, ఎవరిపైనైతే మాటి మాటికి క్షుద్ర పూజల ప్రయోగాలు జరుగుతాయో అలాంటి సమస్యల ద్వారా బాధపడుతున్న వారి కొరకు మరియు అకస్మాత్తుగా ఏవైనా పెద్ద పెద్ద సమస్యలు వచ్చి ఇబ్బంది పడుతుంటారు, అలాంటి వారి కోసం ఒక అద్భుతమైన మంత్ర విద్య అనేది అందించబోతున్నాము. ఆ యొక్క అత్యంత శక్తిశాలి విద్య ప్రత్యంగిరాదేవి అమ్మవారి మంత్ర విద్య. ఈ విద్యను సిద్ధి చేసుకున్న సాధకుడి పైన ఎలాంటి నరదృష్టి ప్రభావము ఉండదు, శత్రుబాధ ఉండదు. ఎలాంటి చేతబడి ప్రయోగాలైనా కూడా ఈ విద్య సిద్ధి చేసుకున్న తర్వాత స్వయంభు అమ్మవారే ప్రయోగించిన వ్యక్తి పైన తిప్పికొట్టడం జరుగుతుంది. సమూలంగా శత్రు వినాశనం అనేది జరుగుతుంది. మరియు ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడి శరీరానికి అద్భుతమైన మంత్ర ఊర్జ శక్తి లభిస్తుంది. తద్వారా సాధకుడు ఆరోగ్యవంతంగా ఉంటాడు. మరియు ఎలాంటి భయంకరమైన ప్రదేశాలకు వెళ్ళినా కానీ, భయంకరమైన సందర్భాలలో కానీ సాధకుడు ధైర్యంగా ఉండగలుగుతాడు. ఈ మంత్ర విద్య ద్వారా అనేకమైన లాభాలు ఉంటాయి. అమ్మవారు ప్రత్యంగిరాదేవి ఒక్కసారి సిద్ధించినట్లయితే సాధకుడి జీవితం అనేది పరివర్తనం చెందుతుంది. అతని సమస్త సమస్యలు కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సమూలంగా అతని నుంచి దూరమైపోవడం, అతను సర్వకార్యాలలో విజయాన్ని ప్రాప్తి చేసుకోగలుగుతాడు. ఈ మంత్ర సాధనలో సాధకుడు 21 రోజుల అనుష్ఠానము లేదా 41 రోజుల అనుష్ఠానం లేదా 11 రోజుల అనుష్ఠానం చేయవలసి ఉంటుంది. అలాగే సాధన కాలంలో సాధకుడు ఎరుపు రంగు వస్త్రధారణ చేయాలి. సాధకుడు ఉగ్ర పద్ధతిలో చేయాలి అనుకుంటే దక్షిణముఖము, సాధకుడు శాంత పద్ధతిలో చేయాలంటే తూర్పు ముఖము తిరిగి కూర్చొని తన ఎదురుగా పీఠం పైన ఎర్రబట్టను పరిచి పిడికెడు నువ్వులు వేసి ఆ యొక్క నువ్వుల పైన అమ్మవారికి సంబంధించిన సిద్ధి చేయబడిన యంత్రమును లేదా విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి ఎదురుగా మట్టి దీపంలో ఆవు నెయ్యి వేసి దీప ప్రజ్వలన చేసి గుప్తమైన పద్ధతిలో పంచోపచార పూజలు చేసి ఈ మంత్ర అనుష్ఠానం అనేది చేయవలసి ఉంటుంది. కేవలం రాత్రి సమయంలోనే, అది కూడా 10-11 గంటల సమయంలోనే ఈ మంత్రజపం అనేది చెయ్యాలి. ఈ యొక్క మంత్ర అనుష్ఠానం అనేది బ్రహ్మచర్య పాలన చేసి ఎవరైతే గురు పర్యవేక్షణలో ఉండి చేస్తారో వారికి మాత్రమే ఈ మంత్ర విద్య సిద్ధి కలుగుతుంది. మంత్రాన్ని ఎక్కడి నుంచో సేకరించి మీరు డైరెక్ట్గా గురు పర్యవేక్షణ లేకుండా మంత్ర సాధన చేస్తే మంత్రం అనేది సిద్ధించకపోవచ్చు. అలాగే ఇది ఉగ్ర సాధన కాబట్టి గురు పర్యవేక్షణలో చేయడమే ఉత్తమమైన ఆలోచన. ఈ మంత్ర సాధన మా ఆధ్వర్యంలో ఎవరైతే చేస్తారో వారికి సిద్ధి అనంతరము ఈ మంత్ర విద్యను ఏ ప్రకారంగా ప్రయోగించాలో కూడా వివరించడం జరుగుతుంది. ఈ మంత్రానుష్ఠానం ఎవరైతే మా ఆధ్వర్యంలో చేయాలనుకుంటారో మమ్మల్ని సంప్రదించండి.